ప్రతిపక్ష నేతలు అధికారుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా మాట్లాడుతున్నారని ఆరోపించారు మంత్రి పొన్నం. సంధ్యా థియేటర్ ఘటనపై allu arjun సమర్థిస్తూ bandi sanjay చేసిన కామెంట్స్పై ఆయన స్పందించారు. థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వివరంగా చెప్పినప్పటికీ bandi sanjay ప్రభుత్వాన్ని విమర్శించడం సరికాదన్నారు. ప్రభుత్వాన్ని బద్నాం చేయడం ఆపి వీలుంటే రేవతి కుటుంబాన్ని bandi sanjay పరామర్శించాలని మంత్రి పొన్నం సూచించారు.
హైదరాబాద్ కేంద్రంగా శాంతి భద్రతలకు సంబంధించిన అంశం లోపల ఎప్పుడప్పుడు కఠినంగా గట్టిగా వ్యవహరించాల్సి వస్తుంది. జరిగిన సంఘటన గురించి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పారు. చెప్పిన తర్వాత కూడా bandi sanjay గారు అట్లా మాట్లాడుతున్నారు అంటే వారి విజ్ఞత, వారికి ఉన్నటువంటి వివేకం. నేను ఈ అంశం మీద ఎక్కువ వారి అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గవర్నమెంట్, ప్రజలు, ప్రజానికం ఏమనుకుంటారు అనేటువంటి మాటని స్పష్టంగా చెప్పినాం. ఇక వారిని నేను ఇంతకుముందు అన్నట్టు కేంద్ర మంత్రిగా ఉన్నారు ఇప్పుడు వారు గౌరవనీయులు. వారు మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ కుటుంబాన్ని కూడా పరామర్శ చేసి రమ్మని కోరుతా ఉన్నా. వారిని ఏ విధంగా చనిపోయినరు, మిగతా హాస్పిటల్ ఉన్నారు, ఆ పరిస్థితిని చూసొచ్చి అప్పుడు స్పందించమని నేను bandi sanjay గారిని కోరుతాను. రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా శాంతి భద్రతలకు సంబంధించిన అంశం లోపల ఎప్పుడప్పుడు కఠినంగా గట్టిగా వ్యవహరించాల్సి వస్తుంది. జరిగిన సంఘటన గురించి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా